తెలంగాణ రాష్ట్రం, రాజన్న సిరిసిల్ల జిల్లా, ఇల్లంతకుంట మండలం, వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి పెద్ద గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా. ఇట్టి అవకాశాన్ని చేదక్కించుకొని మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అలాగే స్వామివారిని కోరుకోండి మిత్రులారా, మీరు కోరిన కోరికలు స్వామివారు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవెల్లా ఉండాలని స్వామివారిని కోరుకుంటూ, జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. అలాగే కింద గూగుల్ పే, ఫోన్పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. మీకు తోచిన సహాయం ఆ నెంబర్కు అందించండి. నా పేరు Jakkula thirupathi. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. తప్పకుండా అందిస్తారని కోరుకుంటున్నాను. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.